Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. రావణ 14 పార్ట్. ఏంటి నిన్న నా మీద పడ్డావు, వర్కౌట్ అవ్వలేదు. ఇంతకుముందు కాలర్ పట్టుకున్నావు, అది వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నావా అన్నాడు మేఘన పట్టుకున్న తన కాళ్ళను విదిలిస్తూ విక్రమ్. చైర్లోంచి స్పీడ్గా లేచాడు. కింద పడ్డ మేఘన కన్నీళ్లు తుడుచుకుంటూ వెంటనే లేచి, ప్లీజ్ సార్, నేను మిమ్మల్ని బెగ్ చేస్తున్నాను, అసలు నేను చేసిన తప్పేంటో ఒక్కసారి చెప్పండి అంది చేతులు జోడించి అతన్ని అర్థిస్తూ. చేతులు జోడించిన అతనిని అసహ్యంగా చూస్తూ, ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూనో లేక కాళ్ళు పట్టుకుంటూనో నన్ను నువ్వు ట్రాప్ చేయలేవు మేఘన. ఒక మనిషిని లొంగదీసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తున్నావు నువ్వు. కానీ నేను నువ్వు అంతకుముందు ట్రాప్ చేసిన వాళ్ళ లాంటి వాడిని కాదు. ఇలా దొంగ కన్నీళ్లు కారుస్తూ నాటకాలు ఆడేవాళ్ళు అంటే నాకు పరమ అసహ్యం అంటూ తన దగ్గరికి వచ్చి ఆమె రెండు భుజాల మీద చేతులు వేస్తూ గట్టిగా పట్టుకొని, నువ్విప్పుడు ఏడుస్తున్నావే, ఇలా దొంగ ఏడుపులు కాదు, మనసు లోతుల్లోంచి బాధపడింది ఒక కన్నతల్లి మనసు. ఇప్పుడు నువ్వు కారుస్తున్నావే, ఇంతకు 100 రెట్లు కన్నీళ్లు కార్చాయి ఒక కన్న తండ్రి కళ్ళు. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావే, అంతకు మించి ఎన్నో రెట్లు బాధను అనుభవించింది నా ప్రాణం. మా జీవితాల్లో అత్యంత విలువైనది పోగొట్టుకున్నాం. అదంతా కేవలం అంటే కేవలం నీ వల్లే. మేము పడిన బాధలకు, కార్చిన కన్నీళ్లకు, రగులుతున్న గుండె కోతకి, ఒక కన్న తల్లి కడుపు కోతకి కారణమైన నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? ఇంతకింత నీ మీద బదులు తీర్చుకోకపోతే నేను విక్రమ్నే కాదు అంటూ తనని వదిలించుకొని అక్కడి నుంచి స్పీడ్గా బయటకు వెళ్ళిపోయాడు విక్రమ్. అతను అలా నెట్టేసినట్టే వదిలేయగానే 2 అడుగులు వెనక్కి వెళ్ళిపోయిన మేఘన వెళ్తున్న విక్రమ్నే చూస్తూ అసలు అతను మాట్లాడిన మాటలకు అర్థం తెలియక ఆలోచిస్తూ ఉన్న మేఘన సడన్గా మనసులో ఏదో స్ట్రైక్ అవ్వడంతో, అంటే ఒకవేళ ఈ విక్రమ్కి అతనికి ఏమైనా సంబంధం ఉందా, ఓ షిట్ అనుకుని, బట్ ఇప్పుడు నేను తన గురించి తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్న ఆమెని కదిలిస్తూ డోర్ దగ్గర నుండి మేఘన అన్న విక్రమ్ అరుపుకి ఆలోచనల నుంచి బయటకు వచ్చి కంగారుగా ఆ రూమ్లోండి బయటకు వెళ్ళింది మేఘన. ఆమె వెళ్ళేసరికి మేఘన విక్రమ్ ఆల్రెడీ లిఫ్ట్ వైపు వెళ్తుంటే అతని వెనుకే వెళ్ళింది మేఘన. రోడ్డు మీద దూసుకు వెళ్తున్న వెహికల్స్ మసకగా కనిపిస్తుంటే ఏమరపాటుగా ఉన్న ఆర్యన్ బైక్ ఎదురుగా వస్తున్న కార్ను చూసుకోకుండా దానికి ఎదురు వెళ్ళి 5 అడుగుల దూరంలోకి వచ్చాక కార్ హార్న్ సౌండ్కి స్పృహలోకి వచ్చి ఎదురుగా వస్తున్న ప్రమాదాన్ని తప్పించుకుంటూ వెళ్ళి మరో ప్రమాదాన్ని కోరి తెచ్చుకున్నాడు. ఎదురుగా వస్తున్న కార్ని తప్పించి బైక్ని రోడ్ నుండి సైడ్కి దింపగా అది వెళ్ళి డైరెక్ట్గా ఒక చెట్టుని ఢీకొట్టి బైక్ మీద ఉన్న ఆర్యన్ని ఎగిరి కింద పడేలా చేసింది. సడన్గా వచ్చిన బైక్ను చూసి పక్కకు తిప్పిన ఆ కార్ వాళ్ళ బైక్ యాక్సిడెంట్ను కల్లారా చూసి అరెరే చదువుకునే కుర్రాళ్ళానే ఉన్నాడే అని జాలిపడి కార్ దిగి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి చూశాడు.
హెల్మెట్ కూడా పెట్టుకోకుండా రావడం వల్ల ఎగిరిపడిన ఆర్యన్ తల డైరెక్ట్గా కిందున్న ఒక బండరాయి మీద పడి అక్కడికక్కడే స్పృహ తప్పాడు ఆర్యన్. బైక్ ఆల్మోస్ట్ చాలా డ్యామేజ్ అయింది. అది చూసిన కార్వాలా ఆర్యన్ కోసం చూడగా కాస్త పక్కకు చెట్లలో ఆర్యన్ బోర్లా పడిపోయి ఉండడం చూసి ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళి తనని స్ట్రైట్ చేసి చూశాడు. మొనదేలిన ఆ రాయి ఆర్యన్ నుదురు చీల్చి బ్లడ్ బయటకు తీసి అతని ఫేస్ మొత్తం రక్తంతో తడిచేలా చేసింది. కాసేపటికి ఇద్దరు కారులో వెళ్తుంటే సడన్గా కార్ని ఓ షాపింగ్ మాల్ ముందు ఆపాడు విక్రమ్. కారు ఆగగానే పక్కకు చూసిన మేఘనకి అదొక షాపింగ్ మాల్ అని చూసి కార్లోంచి దిగకుండా అలానే కూర్చొని ఉంది మేఘన. కార్ దిగకుండా ఆలోచిస్తూనే ఉన్న మేఘనని సీరియస్గా చూస్తూ, ఏంటి నీకోసం డ్రెస్సెస్ అన్నావు నిన్న, మరి షాపింగ్ చేసుకోవా? ఏదో నిన్న ఒక్కరోజు నేను నీకోసం డ్రెస్ తీసుకున్నానని ప్రతిసారి కొనిస్తానని అనుకోకు. ఇలా వేసుకునే బట్టలకి, మేకప్ కిట్లకు, తినే తిండికి కూడా ఎదుటివారికి డబ్బులు వాడేయడం నీకు బాగా అలవాటు కదా, అందుకే నేనే మళ్ళీ కొంటాను అనుకుంటున్నావేమో. ఇలాంటి చీప్ ట్రిక్స్ ఏమైనా ఉంటే నా ముందు ప్లే చేయకు, కమాన్ గెట్ డౌన్ అన్నాడు విక్రమ్. అంతే, ఈసారి తను అరిచిన అరుపుకి అతని మాటలకి ఆమెకు అసహనం పెరిగిపోతుంటే మౌనంగా కార్ దిగింది. 20 నిమిషాల తర్వాత షాపింగ్ మాల్లో మేఘన చాలా సెలెక్టివ్గా అలాగే నార్మల్ కాస్ట్లో ఉన్న చుడిదార్స్ మాత్రమే, అది కూడా చాలా లిమిటెడ్గా తీస్తుంటే విక్రమ్ ఆమెని వింతగా చూశాడు. ఆ చూపుకి అర్థమేంటో తెలియలేదు మేఘనకి. అరగంట పాటు తన కాలేజీ కోసం క్యాజువల్స్, చుడిదార్స్ 4, నైట్ డ్రెస్సెస్ 3 జతలు, ఇంకా పర్సనల్స్ కొన్ని తీసుకొని బిల్ చేయిస్తుంటే పక్కనే ఉన్న విక్రమ్ ఆమె తీసుకున్న బట్టలను బిల్ని చూశాడు. తర్వాత తనకు వాళ్ళ డాడీ ఇచ్చిన కార్డ్ తీసి అక్కడ బిల్ పే చేసి రిసిప్ట్ తీసుకుంటుంటే విక్రమ్ ఆ రిసిప్ట్ని కూడా లాక్కున్నాడు వెంటనే. అది చూసి మళ్ళీ ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి నవ్వుకొని బయటకు వెళ్తుంటే, సార్ ఒక్కసారి ఏటీఎంకి వెళ్ళాలి అంది మెల్లిగా మేఘన. ఎందుకు అని అడగకుండా ఆ మాల్లోనే డౌన్ ఫ్లోర్లో ఉన్న ఏటీఎంకి తీసుకెళ్లాడు విక్రమ్. విక్రమ్ కూడా లోపలికి వెళ్ళాడు ఆమెతో పాటే. ఏటీఎంలోంచి 5000 క్యాష్ డ్రా చేసి కార్డ్ బ్యాగ్లో పెట్టుకుంటుంటే క్యాష్ రిసిప్ట్ కూడా తానే తీసుకొని అది చూసి తన పాకెట్లో పెట్టుకొని చిన్న నవ్వు నవ్వాడు విక్రమ్. అసలు అతను ఎందుకు అలా నవ్వుతున్నాడో, ఆమె రిసిప్ట్లు ఎందుకు తీసుకుంటున్నాడో, ఎందుకు అలా ఆమె ప్రతి పని చేసి నవ్వుతున్నాడో అర్థం కాని మేఘన తన చిన్న నవ్వు కూడా ఆమెకు ఏదో పెద్ద ఉపద్రవంలా అనిపించి భయంతో తన కోసం నైట్ టైంలో తినడానికి తీసుకుందామనుకున్న ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకోలేదు.
అరగంట పాటు తాను చెయ్యాలనుకున్న షాపింగ్ అంతా చేసి ఆ మాల్లో నుండి బయటకు వస్తుంటే ఇప్పటి వరకు కూడా ప్రతిసారి అతను ఆమె వెంటే ఉన్నాడు. కాకపోతే ఎక్కడా తనకి చిన్నది అంటే చిన్న హెల్ప్ కూడా చేయలేదు విక్రమ్. బ్యాగ్స్ అన్నీ మేఘన మాత్రమే మోసుకొస్తుంటే విక్రమ్ కార్ కీస్ రౌండ్గా తిప్పుతూ విజిల్ వేస్తూ వెళ్ళాడు ఆమె పక్కనే. కారులో కూర్చున్నాక కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటే అప్పుడు అడిగాడు విక్రమ్, ఎదుటివారి డబ్బులు కాకుండా మొదటిసారి నీ డబ్బులతో నువ్వు షాపింగ్ చేసినట్టున్నావు కదా అన్నాడు. విక్రమ్ మాటలకు దించిన తలను ఎత్తి ఏంటన్నట్టు చూసింది ఆశ్చర్యంగా. అదే మొదటిసారి నీ మనీతో షాపింగ్ చేసావనే కదా మరి ఇంత లో కాస్ట్లో డ్రెస్సెస్ తీసుకున్నావు, అది కూడా నాలుగంటే నాలుగే జతలు, మరీ లెక్క పెట్టుకున్నట్టు. అదే నువ్వు ట్రాప్ చేసిన వాడివైతేనా ఈ పాటికి ఇలాంటి కార్ని నింపేసేవాడివి, ఈ వాడికి ఈజీగా ఓ 3-4 లక్షలు బొక్క పెట్టేదానివి కదా అన్నాడు వెటకారంగా విక్రమ్. పైగా మొదటిసారి ఏటీఎం నుంచి నీ డబ్బులు డ్రా చేశావేమో, మరి 5,000 డ్రా చేశావు. ఇన్నాళ్ళు నీకు నీ ఖర్చులకి వేరే వాళ్ళ మీద రుద్దడం బాగా అలవాటైనట్టుంది, కానీ ఆ 5,000 నాలుక గీసుకోవడానికి కూడా సరిపోవు. ఆ విషయం నీకు అస్సలు తెలియదేమో. అవునులే, ఎప్పుడైనా ఖర్చులకి సొంత డబ్బులు వాడితే కదా ఏది ఎంత అవుతుందో తెలియడానికి. అన్నీ అందాలు ఎరవేసి ఓసీగా వాడుకునే నీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తాయి అన్నాడు తన గురించి చీప్గా తీసిపారేస్తూ. అతని మాటలకి ఆమెకి చచ్చిపోవాలని అనిపిస్తుంటే, సార్ అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు, కానీ మీరు అనుకునేలాంటి అమ్మాయినైతే నేను కాదు అంది మేఘన. ఎస్, నేను అదే చెప్తున్నాను. మొహం చూసి నువ్వేదో అమాయకురాలివి అనుకుంటున్నారు అంతా, కానీ అంతా ఏంటి, ఫస్ట్ నేను కూడా అలానే అనుకున్నాను, కానీ అన్నీ తెలుసుకుంటేనే కదా అసలు విషయం బయటపడేది, నీ అసలు జాతకం అన్నాడు విక్రమ్. సార్ ప్లీజ్ షటప్, చనువిచ్చాను కదా అని నాతో ఎక్కువ మాట్లాడాలని చూడకు. నీలాంటి వాళ్ళు ఎలాగైనా సరే మగాన్ని ఎలా ట్రాప్ చెయ్యాలా అనే ఆలోచనలోనే ఉంటారు. అది ఇలా మాటలు కలుపైనా సరే, లేదంటే నిన్నట్లా మీద పడి ఒళ్ళు చూపించి అయినా సరే, లేదంటే ఇందాకట్లా కాళ్ళు పట్టుకుని అయినా సరే, కానీ నువ్వెన్ని రకాలుగా ట్రై చేసినా నేను నీ ట్రాప్లో పడను. ఇంకోసారి నా ముందు నువ్వు నోరెత్తడానికి ట్రై చేస్తే చంపేస్తాను. నువ్వు కేవలం నా పనులు చేసి పెట్టే ఒక స్లేవ్ మాత్రమే అన్నాడు విక్రమ్ కోపంగా. ఆ చివరి మాటకు ఆమె మనసుని నేరుగా తూట్లు పొడవగా కళ్ళు మూసేసిన మేఘన గట్టిగా చెవులు మూసేసుకున్న అతని మాట ఆమె చెవి పొరల్ని చీల్చుకొని పోయి మరీ మస్తిష్కంలో నిక్షిప్తమైపోయింది. అలా మాట్లాడుతూ ఉండగానే సడన్ బ్రేక్తో కారు ఆపాడు విక్రమ్. కార్ ఆగినట్టు ఆమెకి తెలుస్తున్నా గాని ఆమె చెవులకు అడ్డుగా పెట్టుకున్న చేతులను తీయలేదు. మూసుకున్న కళ్ళను తెరవనూ లేదు మేఘన.
కారు ఆపేసి మేఘన వైపు చూసిన విక్రమ్ కోపంగా ఆమె చెవులకు అడ్డు పెట్టుకున్న చేతులను ఫోర్స్గా లాగేసి, ఏంటి ఎన్నిసార్లు చెప్పినా ఏదో నా ముందు అమాయకురాలిలా చెవులు మూసుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నీ గురించి తెలియని వాళ్ళ ముందు ఇలాంటి యాక్టింగ్లు ఎన్ని చేసినా ప్రయోజనం. కానీ నీ భాగోతం అంతా తెలిసిన నా ముందు చేసి అనవసరంగా నీ యాక్టింగ్ స్కిల్స్ని వేస్ట్ చేసుకోకు అని చెప్పి కార్ అన్లాక్ చేసి ఓపెన్ అయిన డోర్ నుండి దిగమన్నట్టు చూశాడు ఆమెని. కిందికి దిగబోతూ కూడా తూలి కింద పడిపోతున్న ఆమెని మళ్ళీ విక్రమ్ని చెయ్యి పట్టి ఆపుతూ, ఏంటి పక్కనోడు తిండి తినడం బాగానే అలవాటు కదా తమరికి, మరే ఊరికే అలా ప్రాణమే లేనట్టు కింద పడిపోతూ ఉంటావు అని అడిగాడు విక్రమ్. అతని మాటకి మేఘన కళ్ళల్లో నీళ్ళు తడి చేరితే అది చూసిన విక్రమ్, ఛీ, నిన్న కూడా ఇలానే ఏడ్చి నా మూడంతా డిస్టర్బ్ చేశావు, కానీ ఇవాళ ఈ కన్నీళ్లు చూసి వదిలేస్తా అనుకోకు. ఈరోజు ఎలాగైనా సరే నీలో ఏం చూపించి అందరినీ నీ వెంట తిప్పుకుంటున్నావో అది నేను కూడా చూడాల్సిందే. గెట్ రెడీ బేబీ అని హస్కీగా అంటూ మేఘాలో భయం పెంచేశాడు విక్రమ్. అది చూసి విక్రమ్ షాడిస్టిక్ స్మైల్తో మేఘనను వదిలి కిందికి దిగేశాడు విక్రమ్. ఆమె ఇంట్లోకి వెళ్ళేసరికి తన రూమ్కి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతున్న విక్రమ్ అక్కడే ఆగి వెనక్కి తిరిగి, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హాట్ కాఫీ తీసుకొని నా రూమ్లోకి రా అని చెప్పి వెళ్ళిపోయాడు. అలసిపోయిన శరీరం విశ్రాంతి కోరుతున్నా పట్టించుకోకుండా కనీసం ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా బ్యాగ్ సోఫాలో పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది మేఘన. మేఘన కిచెన్లోకి వెళ్ళేసరికి ఉదయం ఆమె చేసిన డిషెస్ అన్నీ ఖాళీ అయిపోయి ఎంటీ గిన్నెలు కనిపించాయి కిచెన్లో. వండిన కర్రీస్, రైస్, మిగిలిన టిఫిన్స్ ఏమయ్యాయి అని అర్థం కాని మేఘన ఆలోచనలో పడింది. కానీ ఆ వెంటనే ఆలోచనల నుంచి తేరుకొని ఇప్పుడు పోయిన వాటి గురించి ఆలోచించి మళ్ళీ వాడి దగ్గర పనిష్మెంట్ తీసుకునే కన్నా సైలెంట్గా ఉండడమే నయం అనుకుని తన పనిలో తాను పడిపోయింది మేఘన. బైక్ ఆల్మోస్ట్ చాలా డ్యామేజ్ అయిందని చూసిన ఆ కార్ వాలా ఆర్యన్ కోసం చూడగా కాస్త పక్కకు చెట్లలో ఆర్యన్ బోర్లా పడిపోయి ఉండడం చూసి ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళి తనని స్ట్రైట్ చేసి చూడగా మునదేలిన ఆ రాయి ఆర్యన్ నుదురు చీల్చి బ్లడ్ బయటకు తీసి అతని ఫేస్ మొత్తం రక్తంతో తడిచిపోయేలా చేసింది. పూర్తిగా స్పృహ కోల్పోయిన ఆర్యన్ని చూసిన ఆ కార్ అతను ఆర్యన్ను కాస్త గుర్తుపట్టి వెంటనే అతన్ని లిఫ్ట్ చేసి విక్రమ్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఆ కార్ వాలా మరెవరో కాదు, ఫస్ట్ ఎపిసోడ్లో యాక్సిడెంట్ అయిన వ్యక్తి. అతని ట్రీట్మెంట్ టైంలో విక్రమ్ అడ్మిట్ చేసి వెళ్ళాక తన ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు వచ్చే వరకు తన దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకున్నాడు ఆర్యన్. ఆర్యన్కి దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించి డాక్టర్ డేంజర్ ఏం లేదు, చాలా ఫోర్స్గా రైట్ హ్యాండ్ మీద కంప్లీట్ బాడీ వెయిట్ పడడంతో షోల్డర్ బోన్ కాస్త పక్కకి జరిగిందని చెప్పి 3 వారాల పాటు కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో ఆ నైట్ అంతా ఐసీయూలోనే ఉంచి మార్నింగ్ డిశ్చార్జ్ చేశారు ఆర్యన్ని.
హాస్పిటల్లో జాయిన్ చేసిన దగ్గరి నుండి డిశ్చార్జ్ చేసే వరకు ఆర్యన్ పక్కనే ఉండి అతని పేరెంట్స్కి ధైర్యం చెప్తూ డిశ్చార్జ్ చేశాక కూడా ఇంటికి తనే తీసుకెళ్లాడు ఆ కార్వాలా. మేఘ కాఫీ తీసుకు వెళ్ళేసరికి అప్పుడే ఫ్రెష్ అయ్యి టవల్తోనే వాష్రూమ్ నుండి బయటకు వచ్చాడు విక్రమ్. విక్రమ్ను చూడడంతోనే వెనక్కి తిరిగిన మేఘనను చూస్తూ నైట్ ప్యాంట్ వేసుకొని షర్టు వేసుకోకుండా ఏ చీటర్ ఇరారా అన్నాడు విక్రమ్. మేఘన తలదించుకుని అతని ముందుకు వెళ్ళి సార్ అంటూ కాఫీ కప్ అతని ముందు ఉంచింది. ఏంటి నీకు కళ్ళు కనబడవా? నేను ఇంకా డ్రెస్అప్ అవ్వలేదు కదా, ఎలా తాగుతాను? నువ్వు తాగించు అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటకి దిగ్గున తలెత్తి చూసిన మేఘనను చూస్తూ కమాన్ స్టార్ట్ చెయ్యి అన్నాడు విక్రమ్. అయినా కూడా మేఘన బెదురు చూపులు చూస్తుంటే ఏంటి తాగించవా అని అడిగాడు ఐబ్రో రేస్ చేసి. మేఘన భయంతో తలను అడ్డదిడ్డంగా ఊపుతుంటే ఓకే అయితే కాఫీ తాగించొద్దు, ఇలా ఇవ్వు నేనే తాగేస్తా అని కప్ చేతిలోకి తీసుకున్నాడు విక్రమ్. హమ్మయ్య అనుకొని రిలాక్స్ అయ్యేలోపు కాఫీ సిప్ చేస్తూ షర్ట్ వైపోని అన్నాడు విక్రమ్. విక్రమ్ అలా అనగానే కంగారు పడిపోయి ఒక అడుగు వెనక్కి వేసింది మేఘన. మేఘన భయాన్ని చూసి నవ్వుతూ ముందుకు వచ్చి ఏంటి వేయవా? మేఘాకి ఆన్సర్ చెప్పడానికి కూడా భయమేస్తుంది, ఏం చెప్తే మళ్ళీ ఏమంటాడో అని. ప్లీజ్ సార్ అంటూ వణుకుతూ అంటుంటే ఈవిల్ స్మైల్ చేస్తూ ఏంటి ప్లీజ్ అన్నాడు విక్రమ్. సార్ నేను అని అంటుండగానే నోర్ముయ్ అని గట్టిగా అరిచి ముందు షర్ట్ వేయ్ అన్నాడు విక్రమ్. ఆ అరుపుకే ఉలిక్కిపడి ఆల్రెడీ బెడ్ మీద తీసిపెట్టిన షర్ట్ తెచ్చి విక్రమ్కి వేసింది మేఘన. బటన్స్ కూడా పెట్టేశాక ఖాళీ కప్ చేతిలో పెట్టి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి నిన్న మార్నింగ్ చూసావుగా, నేను ఆ రూమ్లోనే ఉంటాను, వచ్చి నాకు అడిగితే డిన్నర్ కోసం ఏం ప్రిపేర్ చేయాలో లిస్ట్ చెప్తాను, అరగంటలో డిన్నర్ ప్రిపేర్ చేయి అని చెప్తూనే హెయిర్ సెట్ చేసుకుంటూ ల్యాపీ తీసుకుని రూమ్కి వెళ్ళిపోయాడు విక్రమ్. మేఘన ఖాళీ కప్తో కిచెన్లోకి పరిగెత్తి వచ్చేటప్పుడు తెచ్చుకున్న తన డ్రెస్సెస్ బ్యాగ్స్ పైన రూమ్లోకి తీసుకెళ్లి ఫ్రెష్ అయ్యి 15 నిమిషాల్లో అతని ముందు నిలబడి సార్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలి అంది. అంతకు ముందు రోజులానే చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేయించి ఓన్లీ పుల్కా తిని డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్కి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్ తిని వెళ్ళాక డైనింగ్ టేబుల్ సర్ది డిషెస్ అన్నీ క్లీన్ చేసి ఆ రోజు మధ్యాహ్నం సగం మాత్రమే తిన్న కర్డ్ రైస్ మాత్రమే పొట్టలో ఉండడంతో ఆకలి మొదలైంది మేఘనాకి. ఇక్కడ విక్రమ్ చెప్పినట్టుగా చేసిన ఐటమ్స్ అన్నీ ఉన్నా కానీ అందులోంచి ఏదీ ముట్టుకోకుండా గ్లాస్ వాటర్తో ఆకలి తీర్చుకొని రూమ్కి వెళ్ళింది మేఘన. మేఘన వెళ్ళేసరికి ఫోన్ చూస్తున్న విక్రమ్ ఆమె రాగానే ఫోన్ పక్కన పెట్టి బెడ్కి దూరంగా నిలబడిన మేఘనని చూసి రోజూ నీకు బొట్టు పెట్టి పిలవాలా రా అన్నాడు సీరియస్గా.
తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి మిస్టర్ రావణ్. సోమవారం నుంచి రెగ్యులర్గా డైలీ 2 పార్ట్స్ ఇస్తాను. స్టోరీ నచ్చితే ప్లీజ్ నన్ను సబ్ చేసుకోండి.